హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మన దగ్గరికి GRAND I10 diesel vehicle అయితే సేల్కి అయితే వచ్చిందండి. వెహికల్ వచ్చేసి 2017 model, 2017 model Grand i10 diesel Magna second variant. So vehicle మంచి సిల్వర్ కలర్, మంచి లుక్తో బాగుందండి. సో ఒకసారి మనం ఎప్పుడు చెప్పే విధంగానే ఎక్స్టీరియర్, ఇంటీరియర్, ఇంజిన్ అంతా ఒకసారి చెక్ చేద్దాం. సో చూడండి, మీకు front side bonnet or bumper ఎటువంటి డ్యామేజ్ ఏమీ లేదు. అలాగే రైట్ సైడ్ మీకు ఫెండర్, డోర్స్ కానీ రన్నింగ్ బోర్డ్, క్వార్టర్ ప్యానల్ మొత్తం చూడండి నీట్గా, డెంట్స్ లేవు, స్క్రాచెస్ కూడా లేవు అండ్ డ్యామేజ్ కూడా ఎటువంటి లేవు. అండ్ టైర్ చూడండి, 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసరికి బంపర్, సేఫ్టీ బంపర్ ఉంది. అలాగే బాడీకి ఉన్న బంపర్కి ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అండ్ డిక్కీకి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఎటువంటి స్క్రాచెస్ కూడా ఏమీ లేవు. రివర్స్ క్యామ్ కూడా ఉంది. సో వెహికల్ అయితే 1.2 డీజిల్ వెహికల్. ఇది మైలేజ్ వచ్చేసి మీకు 24, 23 అలా వస్తాయండి మైలేజ్ అయితే. ఎందుకంటే 3 పిస్టన్ ఇంజిన్ కాబట్టి మైలేజ్ సూపర్ వస్తుంది. సో లెఫ్ట్ సైడ్ విషయానికి వచ్చేసరికి మీకు చూడండి, పెట్రోల్ డీజిల్ ట్యాంక్ దగ్గర కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఏమీ లేవు. అండ్ డోర్స్ కూడా డ్యామేజ్ అయితే ఏమీ లేవు. డోర్స్కి ఉండే ప్లాస్టిక్ బ్లాక్ ప్యానల్ ఉంది కదా, అది కొంచెం కింద డ్యామేజ్ అయింది. అండ్ రన్నింగ్ బోర్డ్ కొంచెం చిన్న, చాలా స్మాల్, చాలా చాలా అంటే చాలా తక్కువ చిన్న డెంట్ అయితే రన్నింగ్ బోర్డుకి అయితే ఉంది. సో ఫెండర్ చూసేయండి, క్వార్టర్ ప్యానల్ బాగుంది అండ్ ఫెండర్ కూడా బాగుంది. డోర్స్ అంతా బండి అయితే బాగుంది, టాప్ కూడా సూపర్ ఉంది. వెహికల్ అయితే ఎక్స్టీరియర్ విషయంలో సూపర్ ఉంది. టచ్అప్స్ అయితే అయ్యాయండి, చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయ్యాయి, కానీ మేజర్ యాక్సిడెంట్ అనేది మాత్రం ఎటువంటిది వెహికల్కి జరగలేదు ఇంతవరకు. సో వెహికల్ అయితే ఎక్స్టీరియర్ మాత్రం సూపర్ ఉంది. సో ఇంటీరియర్ కూడా ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి. చూసేయండి ఇంటీరియర్ కూడా బాగుందండి. మంచి నూడిల్ మ్యాట్లు వేశారు, ఫ్లోర్ మ్యాట్స్ అయితే. అండ్ కంపెనీతో కావాల్సిన మ్యాట్ కూడా వేసి, ఈ మ్యాట్ కూడా వేసింది. సీట్ కవర్స్ బాగున్నాయండి, సీట్ కవర్స్ డ్యామేజ్ లేవు, డర్టీగా లేవు, ఇప్పుడైతే మార్చాల్సిన అవసరం లేదు. సో బ్యాక్ సైడ్ నుంచి చూడండి, డోర్స్ కూడా ఎటువంటి పగలటాలు డ్యామేజ్ అయితే లేవండి. రేర్ ఏసీ కూడా వస్తుంది, రేర్ వెంట్ ఉంది, AC vent. And front bonnet, sorry dashboard విషయానికి వస్తే డాష్బోర్డ్ కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు, స్క్రాచెస్ కూడా ఏమీ లేవు. సో ఇది సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది మ్యాగ్మా కాబట్టి. సో 4 పవర్ విండోస్ వస్తాయి, ఓవిఆర్ఎమ్స్ ఆటో కంట్రోల్ వస్తుంది, సెంట్రల్ లాకింగ్ వస్తుంది. స్టీరింగ్ కంట్రోల్స్ వచ్చేసి మీకు ఓన్లీ ట్రిప్ అండ్ రీసెట్కి మాత్రమే స్టీరింగ్ కంట్రోల్ ఉంటాయి. అండ్ ఏసీ బటన్స్ వచ్చేసి కంపెనీ చూసారా, ఇది మాన్యువల్ మోడ్. సో అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ అయితే లేదండి, ఇది నార్మలే. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి కంపెనీ ఫిటెడ్ కాదు, వీళ్ళు డబుల్ డిన్ పయనీర్ సిస్టమ్ అయితే వేయించారు, వర్కింగ్లోనే ఉంది. అండ్ రివర్స్ క్యామ్ కూడా వర్కింగ్లోనే ఉంది. ఏసీ కూడా చిల్ వస్తుంది. ఫ్రంట్ విండ్షీల్డ్ కూడా చూసుకోండి, ఇంతవరకు చేంజ్ అవ్వలేదు, కంపెనీతో వచ్చిన ఫ్రంట్ విండ్షీల్డే ఇప్పటికీ కూడా అలాగే ఉంది. సో మీకు టాప్ కూడా చూడండి, టాప్ కూడా డ్యామేజ్ అయితే ఎక్కడ లేవు, నీట్గా ఉంది చూడండి. ఇక డోర్స్ కూడా చూడండి, ఎక్కడ బ్రేక్ అయితే ఏమీ లేదు.
అలాగే ఈ ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ మాత్రం డోర్ హ్యాండిల్ చూసుకున్నా ఈ హ్యాండిల్ దగ్గర ఇది కొంచెం బ్రేక్ అయి ఉంది. సో ఈ ప్లాస్టిక్ అనేది మాత్రం ఒక్కటి మార్చుకుంటే సరిపోతుంది. ఇది పెద్ద కాస్ట్లీ ఏం కాదండి, మహా అయితే 250-300 ఉంటుంది, అంత మించి ఉండదు. సో ఇంటీరియర్ బాగుంది, ఒకసారి ఇంజిన్ చూద్దాం రండి. చూసారుగా ఇంటీరియర్ చూసారు, ఇంజిన్ కూడా చూసారు ఎలా ఉందో. ఇంజిన్ కూడా బాగుందండి. ఇది 3 పిస్టన్ ఇంజిన్. సో కంపల్సరీ ఈ వైబ్రేషన్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి 3 పిస్టన్కి. ఇది జస్ట్ ప్లాస్టిక్ రబ్బర్ అన్నమాట. ఎన్నిసార్లు మీరు కొత్త వేయించినా కూడా అది మళ్ళీ పోతుంది. ఇక చూసారా, నేను పట్టుకుంటే ఒక ఉంది, ఆ సౌండ్ ఆగిపోయింది. ఈ 3 పిస్టన్ ఇంజిన్కి వచ్చేసి మీకు ఎయిర్ ఫిల్టర్స్ అనేవి ఆ రబ్బర్ బెడ్స్ కంపల్సరీ మీరు ఎన్నిసార్లు కొత్త వేయించినా అవి ఉండవండి, అయిపోతూనే ఉంటాయి. సో ఇంజిన్ అయితే బాగుందండి, చూడండి ఎటువంటి లీకులు అయితే ఏమీ లేదు. ఇంజిన్ అంతా చాలా నీట్గా ఉంది. అలాగే ఎటువంటి ఆయిల్ కొట్టాలు కూడా లేవు. చూసారుగా ఎక్స్టీరియర్, ఇంటీరియర్, ఇంజిన్ అంతా కూడా సూపర్ ఉందండి. అండ్ సస్పెన్షన్ కూడా చాలా బాగుంది, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేసి నెక్స్ట్ మంత్ వరకు థర్డ్ పార్టీ అయితే ఉంది. వెహికల్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదండి. అలాగే వెహికల్ డ్రైవర్ వచ్చేసి 95,000 మాత్రమే వెహికల్ తిరిగి ఉంది. ఇది ఒరిజినలా కాదా అనేది నేనైతే గ్యారంటీ ఇవ్వలేను, ఎందుకంటే మనం ఆల్రెడీ చూసినప్పుడు అదే రీడింగ్ అయితే ఉంది. సో మనం అలాగే కొన్నాం వెహికల్ అనేది. సో వెహికల్ అయితే సూపర్ ఉందండి, కంప్లైంట్ అయితే ఏమీ లేదు. అండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువేం కాదు, చాలా తక్కువ. 3,50,000 చెప్తున్నాను, ఇంకొక 10,000 కూడా తగ్గించి ఇవ్వగలను. సో ఈ వెహికల్ వచ్చేసి చిలకలూరుపేటలో ఉంది. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ కార్ ఇంట్రెస్ట్ వాళ్ళు ఈ వీడియో కనుక పూర్తిగా చూసినట్టయితే 70% క్లారిటీ మీకు వచ్చేస్తుంది అసలు కార్ ఎలా ఉంది అనేది. ఎందుకంటే నేను ప్రతిదీ చూపిస్తున్నాను. ఇంకా మీరు చెక్ చేసుకోవాల్సింది టెస్ట్ డ్రైవ్ అండ్ కింద కొంచెం బాటమ్స్ అవి తప్ప ఏం చెక్ చేయాల్సిన పని లేదు. సో వెహికల్ అయితే బాగుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.